Hi friends, welcome back to our channel Sunil Education. Friends, ఏపీలో టెట్కి డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే, ఏపీలో ఎన్నాళ్ళ నుంచో నిరుద్యోగులు వేచి చూస్తున్న డిఎస్సి నోటిఫికేషన్, టెట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ మొత్తం 6100 పోస్టులకు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ బుధవారం నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటిలో ఎస్జిటి పోస్టులు 2280 ఉండగా, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 2299 పోస్టులు, టీజీటీ పోస్టులు 1264 పోస్టులు, పీజీటీ పోస్టులు 215, ప్రిన్సిపల్ 42 పోస్టులు చొప్పున భర్తీ చేయనున్నారు. ఏపీ డిఎస్సి పరీక్షతో పాటు ఏపీ టెట్ పరీక్షను నోటిఫికేషన్ విడుదల చేశారు. టెట్కు ఫిబ్రవరి 8 నుంచి, డిఎస్సికి ఫిబ్రవరి 12 నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఏపీ డిఎస్సి షెడ్యూల్ కనుక చూసుకున్నట్లయితే, ఏపీ డిఎస్సికి ఫిబ్రవరి 12 నుంచి 22 వరకు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరిస్తారు. మాక్ టెస్ట్ ఫిబ్రవరి 24 నుంచి రాయొచ్చు. మార్చి 15 నుంచి హాల్ టికెట్లు అందుబాటులోకి తీసుకొస్తారు. డిఎస్సి పరీక్షలు మార్చి 15 నుంచి 30 వరకు రెండు సెషన్లో జరుగుతాయి. సెషన్ 1 ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సెషన్ 2 మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. డిఎస్సి ప్రాథమిక కీని మార్చి 31న విడుదల చేసి ఏప్రిల్ 1 వరకు అభ్యంతరాలు స్వీకరిస్తారు. ఏప్రిల్ 2న తుది కీ విడుదల చేసి ఫైనల్ కీని ఏప్రిల్ 7న విడుదల చేస్తారు. ఏపీ టెట్ పరీక్షకు ఫిబ్రవరి 8 నుంచి 18 వరకు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరిస్తారు. ఆన్లైన్ మాక్ టెస్ట్ 19న అందుబాటులోకి వస్తుంది. టెట్ హాల్ టికెట్లు ఫిబ్రవరి 23 నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్షను ఫిబ్రవరి 27 నుంచి మార్చి 9 వరకు రెండు సెషన్లో నిర్వహిస్తారు. ప్రాథమిక కీని మార్చి 10న విడుదల చేస్తారు. ఈ కీపై మార్చి 11 వరకు అభ్యంతరాలు స్వీకరించి 13న తుదికి విడుదల చేస్తారు. అలాగే ఫైనల్గా మార్చి 14న టెట్ ఫలితాలు విడుదల చేస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.